Hello friends, welcome to Seeta creations. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి క్రోచెట్ అల్లకంతో ఇంకొక రకం మోడల్గా ఇయర్ రింగ్స్ తయారు చేయటం చూపిస్తున్నానండి. దీనికి కావాల్సింది టాటింగ్ థ్రెడ్, యాంకర్ కంపెనీది, చిన్న ముత్యాలు, అవి రింగ్స్లా అలా వచ్చేసేస్తాయండి. అవే తెచ్చుకున్నాను. కమ్మలుగా పెట్టుకోవటానికి చెవులకు కావాల్సిన బటన్స్, ముత్యం ఒకటి, ఫెవిగ్లూ, ఇది కంపల్సరిగా కావాల్సిందేనండి. ఐదో నెంబర్ క్రోషా సూది. ఫస్ట్ వచ్చేసి ఒక చైన్ వేసుకొని అందులోకి చైన్ని తీసి ఏడు గొలుసులు వేసుకోవాలి. ఒకటి, రెండు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు గొలుసులు వేసిన తర్వాత దాన్ని ఫస్ట్ గొలుసులోకి సూదిని పెట్టి జాయింట్ చేసేసుకోవాలి. అట్లాగా చిన్న రౌండ్ లాగా వస్తుంది. చిన్న రౌండ్ లాగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఆ రౌండ్లోకి మనం అల్లుకుంటూ రావాలి. చిన్న రౌండ్ వస్తుందండి. ఏడు గొలుసులంటే థ్రెడ్ తోటి ఎంతండి. ఇప్పుడు వచ్చేసి స్టార్టింగ్ కదండి, మూడు గొలుసులు కంపల్సరిగా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి డబల్ క్రోచెట్ ఒకసారి సూది మీద వేసుకునే అల్లకాన్ని మూడు సార్లు అల్లాలి. ఒకటి, రెండు, మూడు. ముందుకు వేసిన గొలుసులు డబల్ క్రోచెట్ మూడు కలిపి నాలుగు అవుతుంది. ఇప్పుడు ఒక గొలుసు వేసేసేయాలి. మళ్ళీ ఇప్పుడు అట్లాగే డబల్ క్రోచెట్ నాలుగు అల్లాలి. నాలుగు డబల్ క్రోచెట్ అల్లిన తర్వాత ఒక గొలుసు వేసేసుకోవాలి. అట్లా నాలుగు సార్లు అల్లుకుంటూ రావాలి. డబల్ క్రోచెట్ నాలుగు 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 సార్లు అల్లాలి.
నాలుగు డబల్ క్రోచెట్ ఒక చైన్ వేస్తున్నాం కదండి. అట్లా నాలుగు సార్లు అల్లాక ఒక్క చైన్ కాదండి వేయాల్సింది. అదిగోండి అట్లాగొచ్చింది కదా. ఇప్పుడు ఏడు చైన్స్ అల్లాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడు చైన్స్ వేసిన తర్వాత ఫస్ట్ మూడు గొలుసులు వేసాం కదా, ఆ గొలుసులు పైన గొలుసులోకి జాయింట్ చేయాలి. చేసి ఇట్లాగ షేప్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మూడు గొలుసులు అల్లాలి. మూడు కాదండి, నాలుగు గొలుసులు అల్లాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు గొలుసులు వేసి నాలుగు డబల్ క్రోచెట్ అల్లగానే ఒక గొలుసు వేసాం కదా, ఆ గ్యాప్లోకి ఇప్పుడు డబల్ క్రోచెట్ నాలుగు అల్లాలి. రెండు, మూడు, నాలుగు. డబల్ క్రోచెట్ నాలుగు వేశాక ఒక చైన్ అల్లాలి. మళ్ళీ అల్లేసి అందులోకే మళ్ళీ నాలుగు డబల్ క్రోచెట్ అల్లాలి. ఆ గ్యాప్లోకే మళ్ళీ నాలుగు డబల్ క్రోచెట్ అల్లాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఒక గొలుసు వేసుకోవాలి, కంపల్సరీగా వేసుకోవాలి, లేకపోతే పర్ఫెక్ట్గా షేప్ రాదు. ఇట్లాగ వస్తుంది. ఇంకా రెండు వైపులు కూడా అట్లాగే అల్లేసరికి ఇట్లాగ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఏడు గొలుసులు వేసి జాయింట్ చేసాం కదా, అందులోకి అల్లాలి. ఇప్పుడు డబల్ క్రోచెట్ ఎనిమిది అల్లాలి. అట్లా ఎనిమిది డబల్ క్రోచెట్ అల్లుకుంటూ వచ్చి ఇప్పుడు ఎనిమిది డబల్ క్రోచెట్ అయిపోయినాయి. చిన్న చిన్న ముత్యాలు చూపించాను కదండి, వా ముత్యాలని మూడింటిని ఎక్కించుకోవాలి. అట్లా మూడింటిని ఎక్కించుకొని ఆ చైన్లోకి లాగేసుకోవాలి. వాటిని కొంచెం టైట్ చేసి ఒక చైన్ వేసేస్తే టైట్ అయిపోతాయి. ఇప్పుడు అదే రింగులోకి మళ్ళీ ఎనిమిది డబల్ క్రోచెట్ అల్లుకోవాలి. ఎనిమిది డబల్ క్రోచెట్ అయిపోయాయండి. ఫస్ట్ వేసాం కదా గొలుసులు, అందులోకి ఇప్పుడు జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసేసుకొని టైట్ చేసి వాటిని బాగా కట్ చేసుకోవటమే. ఇప్పుడు దానికి మనకి చెవులకు పెట్టుకోవటానికి సరిపడేటట్లుగా అవన్నీ అంటించుకొని డెకరేషన్ చేసుకోవటం. ముత్యం ఉంది కదండి, లావు ముత్యం వేసి ముడి వేశాను. ఆ లావు ముత్యాన్ని మధ్యలో అట్లా లాగేసి కొంచెం ఫెవిగ్లూ రాసేసి ముడి వేసి కట్ చేసుకోవటమే కొసలన్నీ. ఇట్లాగ వస్తుంది. ఇప్పుడు వెనక మొత్తం ఫెవిగ్లూ పెట్టేయాలండి. ఫెవిగ్లూ పెట్టకపోతే మెత్తగా ఉంటాయి, స్టిఫ్గా లేకపోతే బాగుండదు. అందుకని ఫెవిగ్లూ మొత్తం ఇయర్ రింగ్ మొత్తం ఫెవిగ్లూతో సెట్ చేసి బాగా టచ్ చేసిన తర్వాత దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఆరనివ్వాలి. అట్లా ఆరిన తర్వాత మనం పెట్టిన కొసలు అన్నీ స్టిఫ్గా అంటుకుపోతాయి. ఇప్పుడు వచ్చేసి ఇయర్ రింగ్ పెట్టుకోవటానికి కావాలి కదా, దానికని అది అంటించుకోవాలి. ఇందాక చూపించాను కదండి బటన్స్ లాగా ఉండే వాటిని, అదిగోండి ఆ బటన్ని అంటించేసేయాలి. అంతా అంటించేసరికి నీట్గా ఇట్లాగ వచ్చేస్తాయి. చక్కగా రెడీ అయిపోయాయండి ఇయర్ రింగ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం. Thanks for watching.